అయోధ్య రామ మందిర నిర్మాణం పూర్తయిపోయింది. ఈ నెల ఇరవై రెండో తారీఖున ప్రధాని నరేంద్ర మోడీ కూడా ఆ, రాముడి విగ్రహాన్ని ఆవిష్కరించబోతున్నారు. సో దానికి సంబంధించిన అరేంజ్మెంట్స్ అన్నీ కూడా అయిపోయాయి కాబట్టి చాలామంది అయోధ్యకి ఎలా వెళ్ళాలి అని కూడా సెర్చ్ చేస్తూ ఉన్నారు. సో ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, నిజంగానే ప్యాకేజెస్ ఉన్నాయా అంటే. మనకి ఇది కూడా తెలుసు, ఇరవై రెండు తర్వాత కానీ వెళ్ళడానికి లేదు. ఎందుకంటే ఆ ఇనాగ్రేషన్ తర్వాత కానీ ప్యాకేజెస్ ఎక్కడ అందుబాటులో ఉండవు. ఆ ఇనాగ్రేషన్కి దయచేసి ఎవరు రాకండి అని రిక్వెస్ట్ కూడా కేంద్ర సర్కార్ చేసింది. సో ఆఫ్టర్ ఇనాగ్రేషన్ తర్వాత మరి ప్యాకేజెస్ ఏమన్నా అందుబాటులో ఉన్నాయా, ఆ, ఎట్లాంటి ప్యాకేజెస్ అందుబాటులో ఉన్నాయి, ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు ప్రతాప్ గారు, ఒక్కసారి మాట్లాడదాం. Hello sir.
Hello madam.
Yes Pratap గారు, ఇప్పుడు అందరూ కూడా అయోధ్యకి ఎట్లా పోవాలి, ఎందుకంటే అంత బ్యూటిఫుల్గా కట్టారు కాబట్టి రాముని దర్శనం కోసం చాలామంది వెళ్ళాలనుకుంటున్నారు. మరి మీరేమైనా ప్యాకేజెస్ అందుబాటులో ఉంచారా?
Yes madam, we are already ఏంటంటే కా- అయోధ్య కాశీతో కాంబినేషన్ నడిపిస్తున్నాము ఇంత ముందు నుంచి.
హ్మ్.
బట్ ఏంటంటే ఇది కొత్తగా ఇప్పుడు ఇంత పూర్వకాలంలో అయోధ్య ఉన్న దానికి మళ్ళీ నిర్మాణం చేశారు. అందరు చూడడానికి చాలా ఉత్సాహంగా ఉన్నారు ఇక్కడ జనాలు. మాకు ఎంక్వైరీ కూడా చాలా ఫా- చాలా మంది కాల్ చేస్తున్నారు. It's meeting, చాలా మంది కాల్ చేసి వాళ్ళు చూడాలనుకుంటున్నారు. So we are planning to make it from Lucknow to Lucknow. ఒక ఫోర్ డేస్ ప్లాన్ చేస్తున్నాము.
హ్మ్.
ఎందుకంటే మనకు హైదరాబాద్ నుంచి ఉన్న ఎయిర్లైన్స్ ఫెసిలిటీ, డైరెక్ట్ ఫ్లైట్స్ మనకు లక్నోకి ఉంది. సో లక్నో రీచ్ అయిన తర్వాత మనకు నైమిషారణ్యం అయోధ్య కాంబినేషన్తో ఉండి మన లక్నోలో డ్రాప్ అయినట్టు ఒక ప్లాన్ చేస్తున్నామండి నాలుగు రోజుకి.
ఆహా.
అండ్ కొంతమంది అంటే ఈ కాశీతో పాటు, సారీ, మన అయోధ్యతో పాటు కాశీ కూడా వెళ్ వెళ్ళాలనుకుంటారు కోరికలు.
హ్మ్.
త్రివేణి సంగం అన్నీ ఉంటాయి కదా, కాశీ విశ్వనాథ్ టెంపుల్ ఫేమస్ ఉంది.
ఆ.
సో ఇలా ఈ కాంబినేషన్తో తీసుకుంటే మనకు వారణాసి టు వారణాసి కానీ, లేకుంటే లక్నో టు లక్నో కానీ ప్యాకేజ్ మేము అందుబాటులో తేవాలనుకుని కొనుక్కుంటాం ఆఫ్టర్ ట్వంటీ ఫిఫ్త్ తర్వాతనే.
ట్వంటీ ఫిఫ్త్ తర్వాతనే, దానికంటే బిఫోర్ అయితే అందుబాటులో లేదు.
ఎస్ ఎస్ యాక్చువల్లీ ఏంటంటే twenty one to twenty five ఏంటంటే గవర్నమెంట్ అందరూ ఉన్న ఇన్విటేషన్ వాళ్ళకి మాత్రమే అలౌట్ చేస్తున్నారండి.
అవును.
వేరే వాళ్ళకి ఇప్పుడు టూరిస్టులు అయ్యే దేవుడికి, డివోటీస్కి ఎవరికి అలౌట్ చేయట్లేదు ప్రస్తుతానికి.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఎంత ఎన్ని ఇయర్స్ తర్వాత ఈ టెంపుల్ని నిర్మాణం చేశారు కాబట్టి.
హ్మ్.
So they are only officially like government employees కానీ ఎవరికి ఇన్విటేషన్ కార్డ్ వచ్చినాయి అంటే ఆ టైంలో మనకు పార్టిసిపేట్ చేసిన వాళ్ళు రామ ఆ, అయోధ్య మన పదయాత్రలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి ఇన్విటేషన్ అన్ని పంపించి వాళ్ళకి మాత్రమే ప్రస్తుతానికి రిజర్వ్ చేశారండి అయోధ్యలో.
హ్మ్. అచ్చా, ఓకే.
సో
ఇప్పుడు మీరు ప్లాన్ చేస్తే ఎక్స్క్లూజివ్గా ఓన్లీ అయోధ్యకి కూడా ప్లాన్ చేసే అవకాశం ఉంటుందా?
ఎస్ మేడం, యాక్చువల్లీ ఏంటంటే కొంతమంది ఓన్లీ అయోధ్య అనుకుంటారు. అయోధ్య వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు మనకు హైదరాబాద్ నుంచి కొన్ని కనెక్టింగ్ ఫ్లైట్స్ ఉన్నాయి. మళ్ళీ ఫ్యూచర్లో మేబీ ఎయిర్లైన్స్ వాళ్ళు ఇంకా ముందుకు ఫార్వర్డ్ అయితే డైరెక్ట్ ఫ్లైట్ కూడా వేయొచ్చు అయోధ్యకి.
హ్మ్.
సో ఇప్పుడు ప్రస్తుతానికైతే హైదరాబాద్ టు ఢిల్లీ, హైదరాబాద్ టు బాంబే నుంచి కనెక్టింగ్ ఫ్లైట్స్ ఉన్నాయి. అది almost three to four hours waiting from each airport in the కనెక్టింగ్ ఫ్లైట్లో.
హుహు. డైరెక్ట్ అసలు అయోధ్యకి అసలు ఫ్లైట్ లేదు?
ప్రెసెంట్ ప్రస్తుతానికి అయితే లేదండి. మనకు ప్రస్తుతానికి బాంబే నుంచి అండ్ ఢిల్లీ నుంచి ఆపరేటింగ్ అవుతుంది.
ఆ, ఎక్కడ అంటే టిల్ లక్నో మాత్రమే? లక్నో నుంచి ఎలా?
లక్నో నుంచి అయితే మనకు హైదరాబాద్ నుంచి డైరెక్ట్ ఉన్నాయండి.
అచ్చా, okay.
So it's just hundred kilometer from Lucknow to it's Ayodhya.
అచ్చా.
So most of the అంటే మన డే జర్నీ చేయాలంటే చేసుకో, లేకుంటే ఒక రోజు మీరు అయోధ్యలో ఉండి నెక్స్ట్ డే లక్నో రిటర్న్ అవుతారన్నా అట్లయినా మీరు we can make it the plan like customize మన మన అనుకున్న అనుకూలంగా we can make it, no problem అండి.
అచ్చా, ఓకే.
కొంతమంది సీనియర్స్ ఉంటారు, ఎయిటీ ప్లస్ వాళ్ళు, చాలా వాళ్ళు ఇంకా ఉత్సాహంగా ఉన్నారు చూడడానికి.
అచ్చా.
So they want to go everything, but they can't travel long drive కదా.
అవును.
So for them is suggestable to travel by Lucknow, which is a direct flight from Hyderabad to Lucknow. From Lucknow నుంచి మన ప్రైవేట్ వెహికల్ అరేంజ్ చేసి we can take a stay in Ayodhya.
Okay.
We'll cover everything and we'll drop in Lucknow.
okay. అది ఫ్లైట్కి సంబంధించి సార్. రోడ్ మార్గం ద్వారా అండ్ ట్రైన్ మార్గం ద్వారా కూడా వెళ్ళే అవకాశం ఉందా?
ఎస్, ఉన్నాయండి.
ఉమ్.
ఇప్పుడు లక్నో మనకు ఢిల్లీ నుంచి మెయిన్ మేజర్గా ట్రైన్ ఫెసిలిటీ పెట్టారు, వందే భారత్ అని.
ఆ, ఆ.
అది మనకు టిల్ కాశీ వెళ్ళే ట్రైన్.
ఉమ్.
అది అయోధ్య నుంచి లక్నో దాకా వెళ్ళే ట్రైన్స్. మీకు ఒక ఫైవ్ సిక్స్ అవర్లో you will reach there in Ayodhya reach అయిపోతారు మీరు.
ఢిల్లీ నుంచి ఉంది.
ఢిల్లీ నుంచి ఉన్నాయి ప్రస్తుతానికి.
హైదరాబాద్ నుంచి?
హైదరాబాద్ నుంచి అయితే మనకు లక్నో ఒకటి ఆప్షన్ అండి.
అచ్చా, ఓకే.
అయోధ్య కూడా ఉన్నాయి కొన్ని ఫ్లైట్స్, మనకు ట్రైన్స్ ఉన్నాయి.
ఉమ్. అచ్చా, ఓకే.
అంటే
అంటే డైలీ ఉందా సార్, లేదంటే వీక్లీ?
యాక్చువల్లీ ఏంటంటే యూపీలో మనకు హైదరాబాద్ నుంచి వెళ్ళేది డైలీ లేదు. It's is alternately weekly two or three time departures ఉన్నాయి మనకు. ఇప్పుడు ఈ ఇప్పుడు ఇంకా కొత్తగా పెట్టారు కదా వందే భారత్ అని. ఇన్ కేస్ ఫ్యూచర్లో అది ఇంకా డెవలప్మెంట్ అయితే మేబీ డైరెక్ట్ కూడా రావచ్చు మనకు.
ఓకే. బస్ ఫేర్ ఎట్లుంటుందండి?
ఆ బస్ అయితే సార్, ఇప్పుడు మన మేము ఇచ్చేది కాశీ నుంచి కాశీ ప్రస్తుతానికి. అది అప్రాక్సిమేట్లీ మీకు twenty five thousand per head ఇస్తున్నాం. అది inclusive of food, hotel, transport, tour manager ఉంటారు మీకు. కాశీ నుంచి మొత్తం చూపించేసి మీకు అయోధ్య, లక్నో, నైమిషారణ్యం అన్నీ కవర్ చేసి మన లక్నో కానీ కాశీలో డ్రాప్ చేసినట్టు అన్ని ఫెసిలిటీ అందుబాటులో ఇస్తున్నాం అండి, ఎవరికి ఇబ్బంది లేకుండా.
For how many డేస్?
ఈ టోటల్లీ సెవెన్ డేస్ ప్లాన్ అండి.
Seven days.
Yeah, seven days. మనకు ఫిబ్రవరి, మార్చ్లో ఆల్రెడీ మేము డిపార్చర్ పెట్టాము ఆల్రెడీ.
ఆహాహా! ఓకే.
సో అది కూడా శివరాత్రి స్పెషల్గా మనకు మార్చ్లో ఉన్నాయి. ఆ టైంలో కూడా మేము డిపార్చర్ పెట్టామండి.
అచ్చా అచ్చా, ఓకే. ఇప్పుడు బడ్జెట్ ఎంత అవుతుంది సార్ ఇన్ జనరల్లీ? బస్ అయితే ఎలా, ట్రైన్ అయితే ఎలా, ఫ్లైట్ అయితే ఎలా? సపరేట్గా చెప్పండి సార్.
ఆ, ఇప్పుడు ఫ్లైట్ చూడండి మేడం, ఇప్పుడు ఫ్లైట్స్ అనేది ఫ్లక్చుయేషన్ అవుతూ ఉంటాయి ప్రస్తుతానికి. ఇప్పుడు డిమాండ్ని బట్టి రేట్ కూడా బాగా పెంచేస్తూనే ఉంటారు. ఇప్పుడు ఎట్లా అయిందంటే డిమాండ్ని బట్టి రేట్ పెంచుతూనే ఉంటారు. ఇప్పుడు సపోజ్ ఒక రఫ్గా మినిమైజ్గా మేము చెప్పాలనుకుంటే It is almost flight మనం ఫిఫ్టీన్ ట్వంటీ ఫైవ్ అంటే ఆల్మోస్ట్ యాభై రెండు వేలు దాకా మీకు only with flight you can travel this Kashi to Kashi with Ayodhya.
హ్మ్. అచ్చా!
అది Combination మీరు చేసుకోవచ్చు అండి.
Okay. For how many days?
సెవెన్ డేస్ అండి టోటల్.
అచ్చా, okay. Then for train?
And for luck by train is train fare వచ్చేసి మీకు త్రీ టైర్ ఏసీ కానీ టూ టైర్ ఏసీ తీసుకున్నారనుకోండి, it's one way almost two thousand one hundred rupees ఉంటుంది మీకు. సో అప్ అండ్ డౌన్ ఒక ఫైవ్ థౌసండ్ వేసుకోండి round figure. So and package అయితే as it is twenty five almost. So ఒక థర్టీ థర్టీ టూ రేంజ్లో మీకు అయిపోతుందండి Per person అండి.
Per person. Okay. By bus అంటే?
By bus from Hyderabad we can't go madam, it's almost twenty four hour journey.
ఆహా!
But from Delhi నుంచి మీరు వెళ్ళాలనుకుంటే నైట్ సర్వీస్ బస్సెస్ ఉంటాయి, రూట్ సర్వీస్ బస్సెస్.
ఆహా!
వాళ్ళది ఒక ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ అంటే ఒక three thousand rupees approximately. It is from Delhi to Delhi
Delhi to Delhi. So ఇక్కడ నుంచి ఢిల్లీ రీచ్ అవ్వాలి అంతేనా?
reach అవ్వాలా. సో దానికంటే మేజర్ ఫెసిలిటీ ట్రైన్ కానీ లేకుంటే ఫ్లైట్ ప్లాన్ చేసుకుంటే బెటర్ అండి.
అదే బెస్ట్. ఓకే.
ఇప్పుడు by train is almost train also it take almost thirty hours journey to reach that point.
ఓహోహో!
It's almost near to U P U P point కదా.
అచ్చా!
సో మన హైదరాబాద్ నుంచి కొంచెం, ఎందుకంటే మనకు సౌత్ రీజన్ నుంచి చాలామంది వెళ్ళే వాళ్ళు ఉంటారు, Not from other state.
అవును. ఎక్కువ ఏం చూస్ చేస్తున్నారండి? అంటే లైక్
ఇప్పుడు ప్రస్తుతానికైతే అయోధ్య మొత్తం ట్రెండింగ్లో ఉందండి.
అవును.
Most of them asking for Ayodhya, Ayodhya, Ayodhya. They want to everyone to see Ayodhya.
Okay.
So Ayodhya ఏంటంటే నిర్మాణం కొత్తగా కదా, ఇప్పుడు మన కొత్తగా వచ్చారు కాబట్టి చాలా టూరిస్టులు రావడానికి అవకాశం ఉన్నాయి.
అవును.
సో మాకు కూడా కాల్స్ బాగా డిమాండింగ్గా వస్తున్నాయి.
హ్మ్.
సో వాళ్ళ రిక్వైర్మెంట్ వస్తున్నాయి, దాన్ని బట్టి మేము కూడా ఫాలోఅప్ చేస్తున్నాం, ట్రై చేస్తున్నాం to make it and వాళ్ళకి మా సువిధాలన్నీ అందించాలని కోరుకుంటున్నాము.
ఓకే. okay. ఓకే. అకామిడేషన్ ఎట్లుంటుంది సార్, బావుంటుందా?
బాగుంటాయండి అయోధ్యలో అన్నీ బాగానే ఉన్నాయి మీకు.
హ్మ్.
సో అక్కడ ఏంటంటే నియర్ బై హోటల్స్ కూడా ఉన్నాయి.
హుహు.
ఇప్పుడైతే అంటే ఇంతకుముందు ఒక ఫైవ్ సిక్స్ హోటల్స్ ఉండే, మేబీ ఇప్పుడు ఎలాబరేట్ చేశారేమో.
హ్మ్.
అక్కడ లేకపోయినా కొంచెం అక్కడ నుంచి సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో మీకు మనకు బడ్జెట్ హోటల్స్ కొంచెం మంచి ప్రాపర్టీ కూడా ఉన్నాయి, which is called Firozabad అని అంటారు.
హ్మ్.
జస్ట్ అయోధ్య నుంచి ఏడు కిలోమీటర్. ఇన్ కేసు మనం టెంపుల్ నియర్ బై దొరకలేకపోతే we can make it to long distance seven eight kilometer Firozabad దగ్గర హోటల్ ఫెసిలిటీ అందుబాటులో చేయగలుగుతాం.
అచ్చా! హ్మ్. ఓకే. ఫుడ్ ఎట్లుంటుంది సార్? చాలా మందికి ఇది అతి పెద్ద క్వెషన్ అన్నమాట. ఆడికి పోయిన తర్వాత మన ఫుడ్ ఉంటదా? లేదా? అనేది.
ఎస్, కరెక్టే మేడం. యాక్చువల్లీ ఏంటంటే ప్రజెంట్లీ ఏంటంటే మేము అందుబాటులో చేసేది గ్రూప్ ప్యాకేజీ. మాతో వెళ్ళే వాళ్ళకైతే మేము సౌత్ ఇండియా ఫుడ్ చేస్తున్నాం, వాళ్ళకి అరేంజ్ చేస్తున్నాం.
అచ్చచ్చచ్చ! అచ్చా!
ఆల్రెడీ అందరికీ తెలిసి ఉంటుంది సదర్న్ ట్రావెల్లో ఆల్రెడీ సౌత్ ఇండియా ఫుడ్ ఉంటుంది కాబట్టి.
హ్మ్.
సో మోస్ట్ ఆఫ్ దెమ్ మాకు సదర్న్ ట్రావెల్కి లైక్ చేస్తారు.
హ్మ్.
సో ఇక్కడ ఏంటంటే మనకు ఇప్పుడు ప్రైవేట్గా వెళ్ళారనుకోండి, ఇప్పుడు కాశీలో దగ్గర అయితే ఉన్నాయి, కానీ అయోధ్యలో మేబీ ఇంకా ఫ్యూచర్లో ఏదైనా ఓపెన్ అయితే అక్కడ కూడా ట్రై చేస్తాం ఇంకా ఏదైనా ఓపెన్ చేయడానికి.
ఓకే. ఓకే.
ప్రస్తుతానికైతే మనకు కాశీలోనే పెడుతున్నామండి మేము.
అచ్చా! ఓకే. ఓన్లీ అయోధ్య విజిట్ చేయడమే బెటరా? లేదంటే అక్కడి వరకు వెళ్ళాం కాబట్టి ఇవి కూడా వెళ్తే బావుంటుంది అని ఏమైనా సజెస్ట్ చేయగలుగుతారా అండి?
యాక్చువల్లీ ఏంటంటే పోతే అన్ని వెళ్తే బెటర్ మేడం. ఒక ఒక్క పాయింట్ కోసం మనం అంత దూరం ట్రావెల్ చేసి లాభం లేదు కదా. సో వాళ్ళందరూ అంతా స్పెండ్ చేసి ఖర్చు పెట్టి వెళ్తున్నారు కాబట్టి ఇప్పుడు రౌండ్ ట్రిప్లో అయోధ్యనే వెళ్ళాలనుకుంటే only flight ticket is almost twenty five thirty thousand వస్తుంది ప్రజెంట్.
అవును.
అంత డిమాండ్ ఉంది మనకు అయోధ్య, ఓన్లీ అయోధ్య విజిట్కే.
హ్మ్. హ్మ్.
సో ఇక్కడ ఏమవుతుందంటే అయోధ్య విజిట్కి ఓన్లీ అంత ఖర్చు పెట్టి వెళ్ళడం కంటే మీరు సరౌండింగ్ కూడా తిరిగి రావడానికి ఈజీ కదా. ఇప్పుడు మనకు సపోజ్ కాశీ కొంచెం దూరం అనుకోండి, ఇంకా అయోధ్య నుంచి నైమిషారణ్యం దగ్గర, నైమిషారణ్యం వెళ్ళి రావచ్చు. నైమిషారణ్యం విష్ణుది చాలా ఫేమస్, వాళ్ళు చక్ర అక్కడనే ఆగింది, చక్రధామ్ అని దాని పేరు చెప్తారు. చాలా మంది వరకు సత్యనారాయణ పూజ చేయడానికి అక్కడ వెళ్తారు చక్రధామకి.
అవును
అండ్ అక్కడ నుంచి కొంచెం లేదు మీరు కాశీ దగ్గర కూడా కొంతమంది కోరికలు ఉంటాయి విజిట్ చేసేయాలని.
అవును అవును
సో కాశీ విశ్వనాథ్ టెంపుల్ ఉంది, మనకు త్రివేణి సంగం ఉంది, అంత ఫేమస్ ఫేమస్ టెంపుల్స్ ఉన్నాయి, కొన్ని శక్తిపీఠాలు ఉన్నాయి. అది కవర్ చేసుకుంటూ చాలామంది అన్నీ చూడాలనుకుంటారు. సో వెళ్తే ఒకేసారి అన్నీ కవర్ చేసుకున్నట్టు ప్లాన్ చేసుకుంటే మనకు బెటర్ అండి, బాగుంటుంది.
బాగుంటుంది. యా, ఎమర్జెన్సీ సిట్యుయేషన్లో అట్లా బయటికి వెళ్ళినప్పుడు నిజంగానే అంటే రెస్పాండ్ అయ్యే వాళ్ళు ఉంటారా సార్? Who to అంటే కాంటాక్ట్ అనేది everything like you know.
Yes, we are on twenty four hours service madam. In case of any trouble anything ఉంటే they any time they can call us, because మేము సర్వీస్ ఇచ్చే దానికే అండి. Twenty four hours we always అందుబాటులో ఉంటాం వాళ్ళకి. ఇన్ కేస్ ఏదైనా ట్రబుల్ వచ్చినా ఏదైనా ప్రాబ్లం వచ్చినా మేము ఆల్రెడీ వాళ్ళ వెనుక ఉంటాం ఆల్రెడీ.
Yeah okay. ఇప్పుడు ఎవరైనా వెళ్ళాలనుకునే వాళ్ళు ఎప్పటి నుంచి వెళ్తే బాగుంటుంది సార్?
ప్రజెంట్ చూడండి, ఇప్పుడు కొత్తగా ఓపెన్ అయింది అయోధ్య. ట్వంటీ ఫిఫ్త్ నుంచి టిల్ ఫిబ్రవరి మార్చ్ వరకు మాకు ఎంక్వైరీ వస్తున్నాయి. సో ట్వం కొంచెం నిదానంగా ఫిబ్రవరిలో కొంతమంది, మార్చ్లో కొంతమంది ఇట్లా ప్లాన్ చేస్తే మంచిగా ఉంటుంది. ఇప్పుడు అన్నీ ఒకసారి పోవడం వల్ల ఏంటంటే ఫెసిలిటీ ఇబ్బంది అయిపోతుంది అక్కడ ఇవ్వడానికి వాళ్ళు కూడా.
అచ్చా అచ్చా అచ్చా. Okay,
మాకు కూడా ఇప్పుడు ఏంటంటే జస్ట్ జస్ట్ ఓపెనింగ్ కదా, ఇంకా ఫ్యూచర్లో ఇంకా ఎలాబరేట్ అయితే ఇంకా చాలా ఫెసిలిటీ వస్తే చాలామంది వారు వెళ్ళి రావస్తే better.
yeah okay, thank you అండి, thank you so much.
Thank you madam.
So ఇది ఇన్ఫర్మేషన్ అనమాట. అయోధ్యకి సంబంధించి కూడా ఎంక్వైరీస్ చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. కానీ ఇప్పుడైతే అవకాశం లేదు, అంటే టిల్ ట్వంటీ ఫిఫ్త్ వరకు అయితే అవకాశం లేదు. ట్వంటీ ఫిఫ్త్ తర్వాత అది కూడా అంటే హరీబరీలో వెళ్లకుండా కొంత ఆగి నిదానంగానే వెళ్తే బెటర్ అన్న సజెషన్ కూడా వస్తోంది. ఎందుకంటే ఇంకా కూడా పెద్ద ఎత్తున అన్ని ప్లేసెస్ నుంచి కూడా ఇట్లనే అయోధ్యకి డిమాండ్ ఉంది కాబట్టి అంత పబ్లిక్ని అకామిడేట్ చేసే ఫెసిలిటీ ఉందా లేదా అది కూడా కొంత ఎంక్వైరీ చేసిన తర్వాతనే బుకింగ్స్ తీసుకుంటే బాగుంటుంది అని వీళ్ళ అభిప్రాయం కూడా. సో ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో కూడా వాళ్ళకు కూడా ఇది ఒక బెస్ట్ సజెషన్ అనమాట. దయచేసి అంటే కనుక్కొని నిదానంగా ఎంతమంది వెళ్తే బెటర్గా ఉంటుంది, అన్ని ఫెసిలిటీస్ బాగుంటాయని కనుక్కొని ఆ తర్వాతనే వెళ్ళాలనేటి సజెషన్ అయితే వస్తున్నటువంటి పరిస్థితి. కానీ అయోధ్యకి మాత్రం భయంకరమైన డిమాండ్ ఉంది. ఎందుకంటే మన రాములోరిని చూడడానికి చాలామంది, మనందరికీ తెలుసు, it's a sentiment also. So Ayodhya is also on trending అనమాట. సో ఇప్పుడైతే బుకింగ్స్ లేవు. ఆఫ్టర్ ట్వంటీ ఫిఫ్త్ తర్వాత చాలామంది ప్యాకేజెస్ రూపంలో అయోధ్య వెళ్ళడానికని కూడా ప్యాకేజెస్ రెడీ చేస్తున్నారట. సో ఎవరైనా ట్రావెల్ ఏజెన్సీస్ నియర్ బై ఉంటే హ్యాపీగా వెళ్ళి కనుక్కోవచ్చు. ఎంక్వైరీస్ కూడా అంతే భయంకరంగా వస్తున్నాయి కాబట్టి.